హాయ్ అండి, మరొక బ్లౌజ్ చూపిస్తున్నా చూడండి. ఈరోజు ఇదైతే ప్లెయిన్ హెమ్మింగ్ చేయాలి. దీన్ని హెమ్మింగ్ కూడా ఇంకా చేయలేదు. మళ్ళీ ఆయనకు టైం ఉండదు అనేసి వాళ్ళు వస్తారు కదా, హెమ్మింగ్ చేసి ఇస్తాం కాబట్టి టైం ఉండదు కాబట్టి చూపిస్తున్నా చూడండి. ఇట్లా ప్లెయిన్గా కుట్టాము. ఇదైతే శారీస్ మన దగ్గర ఉండే తీసుకున్నారు. అయితే శారీస్ అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు
వీళ్ళు ఈ కస్టమర్ 10 శారీస్ తీసుకున్నారు కదా మన దగ్గర.
10 కుట్టించినాం కానీ వాళ్ళు మాకు టైం ఇవ్వలేదు, బ్లౌజులతో వీడియో తీసుకున్నంత టైం ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు ఉన్నాయి అయితే తీసేస్తున్నాను. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలంటే అవైలబుల్ ఉంది మన దగ్గర. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, మీరు పంపించినా ఒకటే, మన దగ్గర శారీ తీసుకుని కుట్టమన్నా ఓకే. కాకపోతే మీరు మెజర్మెంట్ క్లియర్గా పెట్టాలి, డిజైన్ బట్టి రేట్ మారుతుందండి.
మన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లింక్ తెలుసు కదా వాళ్ళకి.
ఉంది లింక్ కూడా తెలుసు, పెడతాము. మన దగ్గర క్లాత్లు ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది. ఏవైనా డ్రెస్ కొరియర్ పంపిస్తాము.
ఆల్ ఇండియా కొరియర్ పంపిస్తాం కూడా.
మీరు ఎక్కడి నుంచి పంపించినా స్టిచ్చింగ్ చేసి పంపిస్తాము. ప్లస్ శారీ ఫోల్డింగ్లు కూడా మన దగ్గర శారీ ఫీట్ ఫోల్డింగ్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఈ మధ్య బాక్స్ ఫోల్డింగ్ కూడా చేస్తున్నాం కదా మనము.
కాంటాక్ట్ అయితే అవ్వండి. చూడండి, ఇదైతే ఇప్పుడు బ్లౌజులు చూపిస్తున్నాను. కావాలన్న వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
ఈ 3 బ్లౌజులు ఒక్కరి, ఇందాక అది ఒక్కటి మిస్ అయిపోయింది.
ఇది ఒకటి మిస్ అయింది,
వీటిల్లో ఈవిడి అవన్నీ
అందుకని మిస్ అయింది అనేసి ఇప్పుడు చూపిస్తున్నారు. ప్లెయినే పెట్టించుకున్నారు వీళ్ళైతే,
వీళ్ళు డైలీ కస్టమర్సే మన దగ్గర.
పెట్టించుకున్నారు కాబట్టి ఇది మళ్ళీ ఎంబడి తీసుకుని వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పుడైతే వీడియో చేస్తున్నాం. ఈ 3 వచ్చేసి ఒక ఆవిడయే. ఈ 3 వచ్చేసి
చాలా ఉన్నాయి. 10 కుట్టించుకుంది, తొందరగా వేరే తీసుకెళ్ళిపోయింది.
కాకపోతే మాకు వీడియో తీసేంత టైం ఇవ్వలేదు.
7 బ్లౌజులు ఒక రోజే తీసుకెళ్ళిపోయింది.
ఎవరైనా స్టిచ్చింగ్ కావాలంటే మాత్రం అవైలబుల్ ఉందండి, రాండి స్టిచ్చింగ్ చేయించుకొని వెళ్ళండి. ఆన్లైన్ వాళ్ళు అయితే కొరియర్ చేయండి, ఆఫ్లైన్ వాళ్ళు అయితే వచ్చి స్టిచ్చింగ్ అయితే అవైలబుల్ ఉంది, వచ్చి చేయించుకోండి.
ఇక్కడ మనకు అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు.
మన దగ్గర శారీ తీసుకున్నా ఒకటే, మీ దగ్గర ఉండే తీసుకొచ్చి ఇచ్చినా ఒకటే, డిజైన్ బట్టి రేటు ఉంటుందండి. చూడండి ఇలా ఉంటుంది సింపుల్గా. ఇక మనం కుట్టిన అయితే డిజైన్స్ ఇంకా ఏమన్నా ముందు ముందుగా మోడల్స్ ఉంటే కూడా పెడుతుంటాను, మమ్మల్ని అయితే ఫాలో అవ్వండి. ఇదిగోండి, ఇది కూడా ఒక బ్లౌజ్ చూడండి, ఇది కూడా టిచ్చడే చూడండి. ఇవన్నీ దీనికి ప్లెయినే కుట్టించుకున్నారు వాళ్ళైతే, ప్లెయినే కుట్టించుకున్నారు.
దీనికి పైపుని వేయలేదుగా చెప్పారా? ఓకే.
హెమ్మింగ్ చేయమన్నారు, ఇట్లా ప్లెయినే పెట్టించుకున్నారు. చూడండి ఇలా ఉన్నాయి. మన ఛానల్ నచ్చిన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, మనలా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు ఏ డిజైన్స్ కావాలన్నా కానీ స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాం, కాంటాక్ట్ అవ్వండి. కొంచెం టైం ఇస్తే కుట్టిస్తామండి, జల్దీ అయితే కాదు, కొంచెం టైం ఇవ్వండి.
ఈరోజు ఇచ్చి రేపే ఇవ్వమంటే అలా కుదరదండి.
అట్లా కాదండి, కొంచెం టైం ఇవ్వండి, తీసుకొని నీట్ ఫినిషింగ్ కూడా వస్తుంది. మీరు తొందర చేస్తే మనకు తొందరగా ఉండదు కదా, కొంచెం నీట్ ఫినిషింగ్ చేయించుకోవాలన్నప్పుడు నీట్గా కొంచెం టైం ఇస్తే కుట్టించేసేస్తాము. ఏదో రియాలిటీగా అర్జెంట్ అయితే ఓకే, కొంచెం అర్జెంట్ కాక నెంబర్ చెప్తున్నారు. ఎందుకంటే మనము షాపు రన్ చేసుకోవాలి కదా, చీరలు చూపించుకోవాలి. చీరలు కూడా కొంతమంది తీసుకుంటా ఉంటారు, టైం పాస్ చేస్తారు. ఇక చీరలు కూడా ఉంది షాప్లో మొత్తం ఉన్నాయి. శారీస్ ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, ఫ్రాక్ల క్లాత్ ఉంది, అన్నీ ఉన్నాయి. చూపించేంత టైం లేదు.
రెడీమేడ్ ఫ్రాకులు కూడా ఉన్నాయి మన దగ్గర.
స్టిచ్చింగ్ రెడీమేడ్ ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే బ్లౌజులు చూపిస్తున్నాను. బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలన్న వాళ్ళు అయితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, క్లియర్గా వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు కావాల్సింది కుట్టించుకోండి. కాకపోతే డిజైన్ని బట్టి రేట్ ఉంటుందండి.
ఈ రెండింటికి ఆవిడ పైపింగ్ వద్దని చెప్పింది, అందుకు వేయలేదు.
పైపింగ్ వద్దని చెప్పింది, వేసేసాము ఇట్లా.
వీటికి వేసాము, కట్ వర్క్ చేసాము. అన్ని ప్రతి డిజైన్కు డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుందండి.
ఓకే అండి, మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.